మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రేయం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. కొంచెం పని ఒత్తిడి ఉండడం మూలాన ఈ మధ్య వీడియోలు అనేటువంటివి ఎక్కువ చేయలేకపోయాను. ఇక నుండి మీకు రెగ్యులర్గా వస్తుంటాయి. పైగా ఇంకొక విషయం ఏంటంటే ఎనిమిది వందల పైచిలకు వీడియోలు చేశాను మన బ్రహ్మాస్త్రం యూట్యూబ్ ఛానల్లో. సో మంత్రానికి సంబంధించినటువంటి విషయాల్లో ఇన్ని వీడియోలు చేయడం అనేటువంటిది ఒక మన ఛానల్లోనే జరిగింది. సో మంత్రము మంత్రం గురించి ఎదగాలి, మంత్రాన్ని పట్టుకోవాలి, సమస్యలు తీర్చుకుంటూ ముందుకు వెళ్ళాలి, లేదా అష్టసిద్ధులు లాంటి దైవికమైనటువంటి శక్తులను సాధించాలి, లేదా క్రియలు నేర్చుకోవాలి, ఇలాంటి వారందరికీ కూడా నేను ఇచ్చినటువంటి వీడియోస్ ఏవైతే ఉంటాయో మీరు కొన్ని వీడియోస్ అలా రెగ్యులర్గా చూస్తూ ఉంటే మీకు ఒక పటిష్టమైనటువంటి అవగాహన, జ్ఞానము, ముందుకు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అంటే ముఖ్యంగా క్లారిటీ. ఆ క్లారిటీ అనేది పర్ఫెక్ట్గా మీకు వస్తుంది. క్లారిటీ లేకపోతే మీరు ముందుకు వెళ్ళలేరు. ఇక మనము అనేకమైనటువంటి పనులు చేస్తూ ఉంటాం ఉదయం నుండి సాయంత్రం వరకు. మనకు ఏం ఏముంటుందంటే ఏ పనులైనా కూడా విజయవంతం కావాలనేటువంటిది ఒకటి ఉంటుంది. పైగా మనము నడిచేటువంటి సందర్భంలో మన వెనుక మన వెనుక గతానికి సంబంధించినటువంటి మంచి చెడు అనేటువంటి గ్రహాల రూపంలో మమ్మల్ని మనల్ని వెంబడించడము, వెంటాడడము, మనకు సపోర్ట్ చేయడము, అలాగే మనల్ని ఇబ్బంది పెట్టడము ఇత్యాది అన్ని కూడా జరుగుతూ ఉంటాయి. ఆ ప్రభావానికి లోను కాకుండా ఉండాలి అంటే మీరు మహాశక్తివంతులుగా ఉంటేనే అది జరుగుతుంది. లేకపోతే అది అంత సులభం కాదు. ఎందుకంటే వెనుక నుండి అది ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఆ ప్రభావాన్ని ఇది ప్రభావము అని తెలుసుకొని ముందుకు వెళ్ళేటువంటి విధానం మీకు ఉండాలి. ఇది దుష్టుల పన్నాగము అని కానీ, లేకపోతే ఇది కుట్రలు కుతంత్రాలు అని కానీ, లేదా ఇది ప్రయోగ దోషాలు అని కానీ, లేదంటే గ్రహ సంబంధమైనటువంటివి ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి అని తెలుసుకోవడం అనేటువంటిది మామూలు విషయం కానే కాదు. సో దానికి సంబంధించినటువంటి క్లాసులు కండక్ట్ చేస్తుంటాను నేను. అంటే మన దైనందిన జీవితంలో ముందుకు వెళ్తున్నప్పుడు అర్థమవుతుందా ఎలాంటి స్థితి అనేది మనకు ఏర్పడుతుంది, దీనిని మనము చాకచక్యంగా ఎలా ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళాలనేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక సబ్జెక్ట్ ఉంటుంది. ఇక ఉదయం నుండి సాయంత్రం వరకు మనకు వచ్చేటువంటి సమస్యలు చాలా ఉంటాయి. కానీ మీరు ఉద్యోగస్తులు కావచ్చు, లేదా వ్యాపార వ్యాపారవేత్తలు కావచ్చు, మీరు రియల్ ఎస్టేట్ చేయండి, మీరు ఏదైనా చేయండి, కూలీ చేసుకునేటువంటి వ్యక్తి నుండి మొదలుకొని ఇక్కడ రైతుల వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా వారి యొక్క జీవితము నల్లేరు పైన నడకలాగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. అది జరగాలి కూడా. అయితే ఇలా జరగాలి అని అనుకున్నప్పుడు మరి అనేక ఇప్పుడు చెప్పినట్టు అనేకమైనటువంటి ఇబ్బందులు అనేటువంటివి మనకు ఎదురవుతూ ఉంటాయి. దీనిని మనము పటిష్టంగా నిర్మూలన చేసుకుంటూ ముందుకు వెళ్ళాలంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఒక శ్లోకాన్ని మీరు పాటించేటువంటి ప్రయత్నం చేయండి. మీరు ఏం చేయాలంటే దీనికి ఏదైనా కూడా ఒక దైవిక సంబంధమైనటువంటి విషయానికి వచ్చినప్పుడు మీరు అలవాటు ఉన్నా లేకపోయినా అలవాటు చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఏమిటి అంటే ఉదయం లేచిన తర్వాత వెంటనే కాలకృత్యాలు తీర్చుకోవాలి. మీకు ఏమైనా వీలు ఉంటే ఎక్సర్సైజ్ లాంటివో ప్రాణాయామం లాంటివో ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే లక్షల లక్షలు మనము మన డి డిసీజెస్ తెచ్చుకొని, అంటే రోగాలు వ్యాధులను మనం కొని తెచ్చుకొని హాస్పిటల్లోకి పెట్టడం అనేటువంటిది అది అంత సరైనటువంటి విధానం కాదు. అందుకే ప్రికాషన్స్ తీసుకోవాలి. మీరు ఇత్యాది కొంత చేసుకొని శుభ్రంగా స్నానం చేసి దీపారాధన చేయాలి. మీరు ఇది గుర్తుపెట్టుకోండి, దీపారాధన అనేటువంటిది ముఖ్యమైనటువంటి విషయము ఇంట్లో చేయాలి అని అనుకున్నప్పుడు. మరి ఇది లేకుండా చేయొచ్చా అంటే ఇది లేకుండా కూడా వేరే విధానం ఉంటుంది, అది తర్వాత సంగతి. కానీ ముఖ్యంగా మీరు దీపారాధన చేయాలి. ఈ పటాలు తుడుచుకుంటూ ఇవన్నీ మీరు ఏమి చేసుకుంటూ కూర్చోనక్కర్లేదు. మీరు weekly once, fifteen days once, so అది ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. మీరు దీపారాధన చేయాలి. దీపారాధన చేసిన తర్వాత ఒక ఎండు ఖర్జూరం కానీ, లేదు ఇప్పుడు ఒక బాక్సులలో చిన్న చిన్న బెల్లం ముక్కలు వస్తున్నాయి, ఆ ఒక బెల్లం ముక్క కానీ, లేదంటే సిలిండర్ టైప్లో వస్తున్నాయి, లేదంటే కొంచెం షుగర్ కానీ అక్కడ పెట్టేసేసి నమస్కారం చేసి మీరు గణపతిని గురుదత్తకి నమస్కారం చేసుకొని మనసులో గురువుకు కూడా నమస్కారం చేసుకొని వెంటనే ఈ మీకు ఇచ్చినటువంటి మంత్రం కావచ్చు, శ్లోకం కావచ్చు చేయండి. తదనంతరం మీరు ఎంతసేపు చేయాలి అని అనుకున్నప్పుడు ఒక అరగంట అన్నా మీరు చేసుకుంటే మంచిది. వీలు కాదు కనీసము తక్కువలో తక్కువ ఒక పదిహేను నిమిషాలైనా సరే ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి శ్లోకాన్ని చేసుకొని వెళ్ళండి. మీరు ఇది నిత్య జీవితంలో ఒక వ్యాపకంగా పెట్టుకోండి. నిత్య జీవితంలో ఇది ఖచ్చితంగా మేము చేయాలని పెట్టుకోండి. మన డెవలప్మెంట్ కోసం మనం ఎన్నో పనులు చేస్తుంటాం, ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు ఇది పెట్టుకోవాలి. ఇక శ్లోకం ఏంటంటే ఇది గుర్తుపెట్టుకోండి, ఇది మంత్రం కాదు, మంత్ర లక్షణాలు వేరే ఉంటాయి, దీన్ని కూడా మంత్రంగా మార్చొచ్చు, అది అది వేరే విషయము. మీకు ఇది ఒక శ్లోకం అన్నమాట. మనస్ఫూర్తిగా ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః. ఇది దీనిని మీకు ఓపిక ఉంటే వన్ నాట్ ఎయిట్ టైం చేయండి, చకచకా చేసుకోవచ్చు, చాలా సులభంగా ఉంటుంది. ఈ దీనివల్ల ఏంటంటే చెడు ప్రయోగాలు అనేటువంటివి పోవు, కానీ మీ గ్రహ సంబంధమైనటువంటి దోషాలకు కొంత నివృత్తి అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇది ఎలాంటి వారైనా సరే మీరు రెగ్యులర్గా చేసుకుంటూ వెళ్ళండి, మీకు మీకు అచిర కాలంలోనే మీ గ్రహ సంబంధమైనటువంటి దోషాలు అనేటువంటి కొంత కొంత మీకు తొలగిపోవడం జరుగుతుంది. నేను పూర్తిగా చెప్తున్నాను, పరిపూర్ణంగా తొలగిపోవడం అంటూ జరగదు, కొంత కొంత మాత్రం ఖచ్చితంగా తొలగిపోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇది మనస వాచ కర్మన ప్రశాంతంగా మీరు చేసుకోవాలి. ఇంకా శక్తివంతమైనటువంటి మంత్ర విధానాలు కావాలంటే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అందరికీ బ్లెస్సింగ్స్.